నావ దాటించరో జాలారన్నా, ఏరు దాటించరో జాలారన్నా, నావ దాటించరో జాలారన్నా అని ఏరు దాటించమని చెప్పిందండి ఆవిడ. అవతల ఒడ్డుకు తీసుకెళ్ళవయ్యా అని చెప్పేసి అడిగింది. అతను ఏమన్నాడంటే, అమ్మా నీకు మతిపోయింది ఏంటి, పొద్దుస్తమానం పడవ నడిపి నడిపి నాకు చిరాగ్గా ఉంది, నీరసంగా ఉందని చెప్పేసి కాసేపు కూర్చొని వెళ్దామని చెప్పేసి ఈ ఒడ్డు మీద కూర్చున్నాను, అలసిపోయి ఉన్నాను అక్కో అక్కో, నేను పడవ దాటించలేను అక్కో అక్క. అలసిపోయున్నాను అక్కో అక్కో, నేను పడవ దాటించలేను అక్కో అక్క. నేను చాలా అలసిపోయానమ్మా, నేను ఇప్పుడు పడవ మాత్రం వెయ్యలేను, నా వల్ల కాదని చెప్పేసి అన్నట్ట. మరి కొంచెం ముద్దుగా చెప్పిందండి ఆవిడ, పొద్దుపోతున్నది జాలారన్నా, నన్ను రేపు దాటించరో జాలారన్నా, పొద్దుపోతున్నది జాలారన్నా, నన్ను రేపు దాటించరో జాలారన్నా, నన్ను రేపు దాటించరో జాలారన్నా. పొద్దుపోయింది నాయన, కాస్త నువ్వు సహాయం చేస్తే నేను వెళ్ళిపోతాను, కొంచెం సహాయం చేయమన్నాడట. అంతకీ అతను లొంగలేదు. లొంగపోతే అలసిపోయున్నాను అక్కో అక్కో, నేను నాకు దాటించలేను అక్కో అక్క. అలసిపోయున్నాను అక్కో అక్క, నేను పడవ దాటించలేను అక్కో అక్క. నేను అలసిపోయానని చెప్పేసి ఇందాక నుంచి మొత్తుకుంటూనే ఉన్నానమ్మా, నీకు వినపడదేంటి, నా వల్ల కాదని చెప్పేసి అన్నట. మరి కొంచెం కాస్త ముద్దుగా చెప్పిందండి అమ్మవారు, కలకత్తా కాలినిలో జాలారన్నా, నేను ఆలంపల్లి జోగులాంబ జాలారన్నా, నేను చిన్నపిల్ల తల్లినయ్యా, నేను నడవలేకపోతున్నాను, కాస్త సహాయం చేయమన్నది. అలాగే ఆవిడకు మరొక సంకేతం కూడా ఇచ్చింది, నేను కలకత్తా భద్రకాళి కళ కాళీమాతను అని చెప్పేసి అన్నది. అయినా సరే వెళ్ళలేదు, నువ్వు కాళీవో భద్రకాళివో ఏ ఊరు నాకు అనవసరం అమ్మా, అలసిపోయున్నాను అక్కో అక్కో, నేను పడవ దాటించలేను అక్కో అక్క. నువ్వెంత మొత్తుకున్నా నా వల్ల కాదమ్మా, నేనైతే పడవేయలేను, నా నడు నొప్పి పెట్టేస్తుంది, కాలు బీగెడతానని చెప్పేసి మరి కాస్త చిరాగ్గా చిరాకు పరుచుకున్నాడు అతను. మరి కొంచెం తేలిగ్గా చెప్పింది ఆవిడ, బొంగరా పీఠానికి జలారన్నా, నేను పూజకైతే వెళ్ళాలి జలారన్నా, ఏరు దాటించరో జాలారన్నా, నువ్వు పడవ దాటించరో జాలారన్నా. అలా చెప్పిన అతను వెళ్ళలేదండి. వినకపోయేసరికల్లా, ఒరే జాలారన్న, నేనెవరనుకున్నావురా? కలకత్తా కాళిని భద్రకాళి, భద్రకాళి మాతను, అలంపురం జోగులాంబను నేను ఎవరనుకున్నావనేసరికల్లా తన విశ్వరూపాన్ని చూపించింది ఆ అమ్మ. చూపించేసరికల్లా భయం పడిపోయాడు. భయం పడిపోయి, అమ్మా ఇంత రూపాన్ని నాకు దర్శనమిస్తే నేను ఎలా భరించుకుంటాను తల్లి అని చెప్పేసి, దండాలమ్మో దండాలమ్మో బెజవాడ దుర్గమ్మ దండాలమ్మా, దండాలమ్మో దండాలమ్మో బెజవాడ దుర్గమ్మ దండాలమ్మా. కలకత్తా కాళీ మాత, కలకత్తా కాళీ మాత, అలంపురం జోగులాంబ, జొన్నవాడ కామాక్షి, జొన్నవాడ కామాక్షి, దండాలమ్మో దండాలమ్మో కలకత్తా కాళీ మాత దండాలమ్మా. దండాలమ్మో దండాలమ్మో. ఓరుగల్లు భద్రకాళి, ఓరుగల్లు భద్రకాళి, ఓరుగల్లు భద్రకాళి, అలంపురం జోగులాంబ, తిరుపతిలో పద్మావతి, అనంతపురం రమాదేవి, రాయగడ మధ్యగౌరి, దండాలమ్మో దండాలమ్మో బెజవాడ దుర్గమ్మ దండాలమ్మా. సాలూరు శ్యామలాంబ, సాలూరు శ్యామలాంబ, శంబరిపోరమ్మ తల్లి, శంబరిపోరమ్మ తల్లి, బంగారులో బంగారమ్మ, బంగారులో బంగారమ్మ, బంగారులో దుర్గమ్మ, బంగారులో పాదాలమ్మ, బంగారులో మరిడమ్మ, బంగారులో పైడి తల్లి, దండాలమ్మో దండాలమ్మో బెజవాడ దుర్గమ్మ దండాలమ్మ. అమ్మ దండాలమ్మో దండాలమ్మో బెజవాడ దుర్గమ్మ దండాలమ్మ.
బెజవాడ దుర్గమ్మ దండాలమ్మ, బెజవాడ దుర్గమ్మ దండాలమ్మ, బెజవాడ దుర్గమ్మ దండాలమ్మ. ఓం శ్రీదేవి. అట్టి విధంగా అమ్మవారిని.